శివానందలహరి స్వాగతం పలుకుతూ సివిఆర్ ఓం ఛానల్ ప్రేక్షకులకు నమస్కారాలు, శుభాభివందనాలు. విరంచి దీర్ఘాయుర్భవతు భవతా తత్పరశిరశ్చత్కుష్యంకం సంరక్ష్యం సా ఖలు భూయి దైన్యం లిఖితవాన్ విచారః కో వా మాం ఇషదః కృపాయ పాతి శివ తే కటాక్ష వ్యాపారః స్వయమపి చ దీనా వనపరః. జగద్గురు శంకరాచార్యుల వారు చెప్పినటువంటిది, బ్రహ్మ యొక్క ఐదు శిరస్సులో ఒక శిరస్సును ఆ స్వామివారు అనగా శివుడు ఆ ఐదో శిరస్సును కేవలం తన యొక్క కర అంగుళీయంతో తన యొక్క వేలు ద్వారా తీసేశారు. అలాంటిది హో పార్వతి పరమేశ్వర, హే దీనబంధు, హో శివ, విరంచి బ్రహ్మదేవుడు, ఆ బ్రహ్మదేవునికి సాక్షాత్తు తలరాతలు రాసినటువంటి వారు, ఈ సృష్టిని నిర్మాణం చేసేవారు, సృష్టిని నడిపేవారు, సృష్టిని ఉత్పత్తి చేసేవారు ఎవరైతే ఉన్నారో ఆ బ్రహ్మ. ఆ బ్రహ్మకు మీరు ఒక శిరస్సు అయితే తీసేశారు, కానీ భవతా తత్పరశ్చిరశ్చత్కు షత్కుశయం అనగా నాలుగు శిరస్సులతో వారికి ఉంచండి. అనగా ఒక శిరస్సు అయితే వెళ్ళిపోయింది, నాలుగు శిరస్సులు మాత్రం తప్పకుండా వారికి ఉండవలసిందే. అనగా దీని యొక్క అర్థం ఏంటిదంటే, వేదాలు నాలుగు వేదాలు మనై, ఆ నాలుగు వేదాలు కూడా నాలుగు బ్రహ్మ యొక్క ముఖాలు అన్నటువంటి విషయాన్ని తెలుపుతారు మన ఋషులు, మన శాస్త్రం, మన పురాణాలు. వేదాలు ఏవైతే ఉన్నాయో ఆ నాలుగు వేదాలతో చెప్పినటువంటి ఏవైతే వేదాలు ఉన్నాయో నాలుగు వేదాలు వారి యొక్క ముఖం. బ్రహ్మ అన్నటువంటి బ్ర అన్నటువంటి పదమే పవిత్రమైనటువంటి సంస్కారవంతమైనటువంటి ఏవైతే మాటలు ఏవైతే తన యొక్క నోటి ద్వారా వెళ్తుంటాయే అతయే బ్రహ్మ, అతడే బ్రహ్మణ. బ్రాహ్మణ అన్నటువంటి పదం కూడా అక్కడ నుంచే వచ్చింది. అనగా ఈ సంస్కృతి నడపడానికి, మొత్తం సనాతన ధర్మానికి నడపడానికి ఒక మూలాధారమైనటువంటి మూలమైనటువంటి నాలుగు వేదాలు. ఆ నాలుగు వేదాలు నాలుగు దిక్కులతో ఉన్నటువంటి ఏవైతే వేదాలు ఉన్నాయో మన యొక్క శాస్త్రానికి మూలమైనటువంటివి.
ఈ యొక్క నాలుగు వేదాల నుంచే ఈ సృష్టి అంతా కూడా నడుస్తుంది, ఈ ప్రపంచమంతా కూడా నడుస్తుంది. ఎలా ఆచార వ్యవహారాలు ఉన్నాయి, ఎలా మన యొక్క సంస్కృతి ఉంది, ఈ నాలుగు వేదాలపైనే ఉంది. ఈ నాలుగు వేదాలతోనే మన యొక్క పురాణాలు వచ్చాయి. అనగా వేదాలలో ఉన్నటువంటి సాహిత్యము మనకు అర్థం కాదు అన్నటువంటి విషయానికి మనకేం చేశారంటే ఈ ఉదాహరణలతో, అంటే మానవుల రూపంలో వచ్చినటువంటి దేవతలకు మన యొక్క సంస్కృతిని కాపాడడానికై ఏదైతే ఏదైతే ఆచార వ్యవహారాలు ఆధారాలు ఏవైతే ఉన్నాయో వేదాల్లోకి వెళ్ళి వచ్చినటువంటిది. అనగా మాతృదేవో భవ అన్నటువంటి పదం మనకు వేదాల్లో కనిపిస్తుంది. ఆచారాలు ఏవైతే ఉన్నాయో మనకు వేదాల్లో కనిపిస్తుంది. వినాయకుని యొక్క పూజ ఎలా చేయాలో మనకు వేదంలో కనిపిస్తుంది. నా యొక్క సంస్కృతి ఏంటిదో అది అంతే కూడా వేదంలో కనిపిస్తుంది. ఈ సామాన్యమైనటువంటి వ్యక్తులకు ఇది కాదు కదా అన్నటువంటి విషయాన్ని కథారూపాల్లో మానవుల యొక్క రూపంలో వచ్చినటువంటి ఆ విషయాలన్నీ కూడా తన యొక్క కర్తవ్యాన్ని అనుభవిస్తూ ఈ యొక్క సృష్టిని తన యొక్క ధర్మాన్ని చెప్పడానికి వచ్చినటువంటి అవతారాలు ఏవైతే, ఏ అవతారం చూసినా కానివ్వండి, దశాదశ అవతారాలు కానివ్వండి, లేకపోతే శివుని యొక్క అవతారాలు కానివ్వండి, లేదా అమ్మ యొక్క అవతారం కానివ్వండి, అవి అన్నీ కూడా వేదాల్లోకి వెళ్ళి వచ్చినటువంటివి. త్రేతాయుగంలో ఉండనటువంటి ఏది మానవుని యొక్క సంపూర్ణమైనటువంటి మానవుని యొక్క అవతారంలో వచ్చినటువంటి వారు శ్రీరాముల వారు. ఆ శ్రీరాముల వారు కేవలం మాత్రమే మానవ రూపంలో వచ్చి అన్నీ తెలిసి కూడా తెలియకుండా ఉన్నటువంటి రూపం ఏదైతే ఉందో, ఏదైతే అవతారం ఉందో అదే రామ అవతారం. అనగా దేంట్లోకి వెళ్ళి వేదాల్లోకి వెళ్ళి వచ్చినటువంటి ఉదాహరణకు తీసుకొని తన కర్తవ్యాన్ని చూస్తూ, ఇదిగో ఈ భూమిలో ఉన్నటువంటి ప్రతి మానవుడు నా లెక్క జీవించి నా యొక్క సనాతన ధర్మాన్ని, నా యొక్క హిందూ ధర్మాన్ని ఇలా కాపాడాలి అన్నటువంటి విషయాన్ని చెప్పినటువంటిది మనకు వేదాల్లో ఉన్నటువంటి విషయం. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అన్నటువంటి మూడు విషయాలు తీసుకుంటే చాలు. అనగా వేదాల్లో ఉన్నటువంటిది మాతృదేవో భవ అన్నటువంటిది తల్లిని ఆరాధించును, తల్లిదండ్రులను ఆరాధించు అన్నటువంటి విషయాన్ని చెప్పినటువంటి వారు వేదాల్లో ఉన్నటువంటిది బ్రహ్మ యొక్క వేదాల్లోకి వెళ్ళి ఉన్నటువంటి విషయమే అది. అందుకే రాముల వారు తన యొక్క కర్తవ్యాన్ని అంతే కూడా వేదాల్లోకి వెళ్ళి తీసుకున్నటువంటి అంశాలను వారు చదువుకున్నటువంటి వేద ధ్యానం నుంచి తన జీవితాన్ని గడిపినటువంటి వారు.
రాముల వారు. ఏ యుగంలో చూసినా కానివ్వండి, ఏ మహాపురుషులైనా కానివ్వండి, ముఖ్యమైనటువంటి వేదాల్లోకి వెళ్ళి తీసుకున్నటువంటిది బ్రహ్మసూత్రాలు తీసుకోండి. బ్రహ్మలో ఉన్నటువంటి సూత్రాలు మానవ జీవన వికాసం కోసం ఏదైతే ఉందో అది బ్రహ్మసూత్రాలు అంటారు. ఆ బ్రహ్మసూత్రాలను కూడా ఆ బ్రహ్మ రచించినటువంటి ఏవైతే సూత్రాలు ఉన్నాయో దాన్ని వ్యాఖ్యానం చేసి రచించినటువంటి వారు జగద్గురు శంకరాచార్యుల వారు, రామానుజాచార్యుల వారు. అనగా దాంట్లో ఉన్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో సామాన్యమైనటువంటి మానవులకు కూడా తెలియాలి అన్నటువంటి విషయాలను తెలిపినటువంటి వారు అవతార పురుషులైనటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు దాంట్లో. అదే ప్రకారంగా ఇక్కడ ఏం చెప్తున్నారంటే దీర్ఘాయు, ఆయువు కావాలి. ఎవరికి ఆయువు కావాలి? బ్రహ్మకు కావాలి. ఎందువలన కావాలి? మన యొక్క భారతీయ సంస్కృతి ఏదైతే ఉందో దాన్ని రక్షించడానికి తప్పకుండా ఏవైతే ఆయువు కావాలి, అది కావాలి శివయ్యా అంటూ జగద్గురు శంకరాచార్యులు చెప్పినటువంటి. ఎందువలన అనగా వేద స్వరూపమైనటువంటి ఆ బ్రహ్మ, మన తలరాతలను రాసినటువంటి ఆ బ్రహ్మ, ఆ బ్రహ్మ ఎక్కడ ఉన్నారండి? ఆ బ్రహ్మగారు ఒక్కసారి మనం ఆలోచన చేసినట్టయితే బ్రహ్మగారి యొక్క చేతుల్లో ఉన్నటువంటి ఆ యొక్క వేదాల యొక్క పుస్తకాలు, వేదమయమైనటువంటి ఆ గ్రంథాలు, పవిత్రమైనటువంటి గ్రంథాలు ఉంటాయే, అవి వారి యొక్క చేతిలో ఉన్నటువంటి ఏ అస్త్రము లేదు, ఏ శస్త్రము లేదు, ఏమీ ఉండదు. కేవలం ఇదిగో ఈ వేదాలు నా దగ్గర ఉన్నాయి, ఈ వేదాలను మీరు పఠించండి, దీంట్లో ఉన్నటువంటి సారాన్ని తీసుకున్నటువంటి విషయాన్ని ఆ యొక్క బ్రహ్మగారి యొక్క చేతుల్లో ఉంటుంది. వారు కూర్చున్నటువంటి ఆసనం ఏముందండి? కమలం పువ్వు. కమలం పువ్వు పైన కూర్చుంటారు వారు. ఒక్కసారి ఆ యొక్క చిత్రపటాన్ని చూస్తుంటే నిజానికి కమల పుష్పం పైన ఎవరైనా కూర్చుంటారా? ఒక్కసారి బ్రహ్మగారి గురించి ఆలోచన చేస్తే నాలుగు రూపాలు, నాలుగు చతుర్విధ వారి యొక్క శిరస్సులతో ఉన్నటువంటి వారు ఆ బ్రహ్మ. ఆ బ్రహ్మకు మన యొక్క ఆ జగద్గురు శంకరాచార్యుల వారు శివయ్యతో ప్రార్థన చేస్తున్నారు. అది సంస్కృతికి కా నిలయమైనటువంటి బ్రహ్మగారు కూర్చున్నటువంటి ఆ యొక్క కమలం పుష్పం, ఆ కమలం పుష్పం ఎక్కడ ఉంటుంది? కొద్దిగా ఆలోచన ఇప్పుడు చేయవలసింది ఉంది. ఎక్కడ ఉంటుంది? పాపం ఏ బురదలలో, ఏ యొక్క చిన్న చిన్న కోనేరులలో ఎక్కడైతే అంటే సరస్సు ఉంటుందో అక్కడ కమలం పుష్పం వికసిస్తుంది. అనగా దీని యొక్క అర్థం ఏంటిది? మానవుడైనటువంటి వాడు ఏదో దీనమైనటువంటి హీనమైనటువంటి కుటుంబంలో జన్మిస్తారు. అంటే ఏ సంస్కృతి లేనటువంటి కుటుంబాల్లో జన్మిస్తారు.
జగద్గురు శంకరాచార్యుల వారు ఎక్కడ జన్మించారండి? ఒక్కసారి మనం ఆలోచన చేస్తే వారి యొక్క అవతార విశేషం ఎంత గొప్పదైనటువంటిది. ఎక్కడ పాపం చిన్ననాడే వారి యొక్క తండ్రి గారు కీర్తిశేషులయ్యారు, చిన్ననాడే వారి యొక్క తల్లితో విడిపోయారు. ఎందువలన ఉన్నారు వారు? ఒక్కసారి ఈనాడు మనం జ్ఞాపకం చేయవలసింది. వారి యొక్క ఎక్కడ పుట్టారు, ఎలా వారి యొక్క మన భారతీయ సంస్కృతి కోసం నాలుగు ప్రాంతాల్లో నాలుగు వేదాలను ప్రతిష్ఠించి భారతదేశాన్ని రక్షించినటువంటి వాళ్ళు జగద్గురు శంకరాచార్యుల వారు. ఆ జగద్గురు శంకరాచార్యుల వారు ఏంటిది, ఆ శంకరునిలో ఆ శివలో అనగా లీనమైపోయారంటే శివుడే ఆ శంకరుడు, ఆ శంకరుడే ఈ శివుడు. అంటే జగద్గురు ఆదిశంకరాచార్యుల వారే శివుని యొక్క రూపం, ఆ శివుని యొక్క రూపమే ఆదిశంకరాచార్యుల వారు. వారు చెప్తున్నారు చూడండి, బ్రహ్మ అనగా తామరి పుష్ప పుష్పంపై కూర్చున్నటువంటి వాడు, అనగా తామరి పుష్పం లాంటి వారు మన సత్పురుషులు. మన యొక్క ఈనాడు ఉన్నటువంటి గొప్ప సత్పురుషులు ఎవరైతే ఉన్నారో, భారతదేశంలో ఉన్నటువంటి సత్పురుషులు ఎవరైతే సాధు సంఘ సాంగత్యం ఏదైతే ఉందో వారి యొక్క నోట్లలో వారి యొక్క మెదడులో తప్పకుండా బ్రహ్మ యొక్క సూత్రాలు ఉంటాయి, బ్రహ్మ యొక్క విషయాలు ఉంటాయి, బ్రహ్మ యొక్క జ్ఞానం ఉంటుంది. కావున అక్కడ బ్రహ్మ ఉన్నాడు వారి యొక్క మేధస్సులో. ఈనాడు భారతీయ సంస్కృతికి ఎంత మూలమైనటువంటి వాళ్ళు మన యొక్క వేదాలు, వేదాల యొక్క శాస్త్రం ఆ ఋషుల వద్ద ఉన్నది. అందుకే భారతీయ అంటే, భారతదేశం అంటే విశ్వానికి మూలమైనటువంటిది. అనగా కమలం పుష్పం లాంటి వాళ్ళు ఈనాడు మన దేశంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప సంతులు, గొప్ప గొప్ప ఋషులు, గొప్ప గొప్ప సాధువులు ప్రతి వాళ్ళు కూడా అనగా అక్కడ బ్రహ్మ ఉన్నాడు. వారు ఎక్కడ కమలం పుష్పం పైన విరాజమై ఉన్న వారి యొక్క ఆసనం. మరి వారి యొక్క వాహనం ఏంటంటే పూర్వకాలంలో ఏంటంటే పర్వతాలే వారికి వాహనమట. ఎక్కడ వెళ్ళాలంటే అక్కడ ఆ పర్వతాలపైన వెళ్ళేవారు. ఈనాడు పర్వ ఆ కాలంలో అనగా త్రేతాయుగం ఆ కాలంలో మనం బ్రహ్మ యొక్క కాలంలో ఉన్న వరకు అక్కడ బ్రహ్మ ఆ యొక్క పర్వతం పైన కూర్చొని ఎక్కడ ఏ ప్రాంతానికి వెళ్ళాలంటే ఆ ప్రాంతానికి ఆ పర్వతం పైన వెళ్ళేవారు. అంటే వారి వారి యొక్క వాహనం ఏదైతే ఉందో అది పర్వతం. పర్వతం యొక్క విషయం కూడా కొద్దిగా ఆలోచన చేయండి. పర్వతంలో ఎలా ఉంటుందండి ఒక్కసారి మనం జ్ఞాపకం చేస్తే ఆ బ్రహ్మగారు ఉన్నటువంటి ఎంత ఆయుర్వేద ఆయుర్వేదాలతో కూడినటువంటిది, గొప్ప గొప్పగా ఏవైతే చెట్లు ఉన్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ఏవైతే చెట్లు గుంపు కానివ్వండి, ఆయుర్వేద చెట్లు కానివ్వండి, ఏదైతే మానవ కళ్యాణం కోసం ఒక దేశం కోసం పాటుపడుతుంది అక్కడ బ్రహ్మ ఉన్నాడని. అంటే ఒక గుట్ట ఉన్నదనుకోండి, ఒక పర్వతం ఉన్నదనుకోండి, అక్కడి నుంచి ఏం పారుతుంది? నది పరి ప్రవహిస్తుంది, అక్కడి నుంచి గంగా ప్రవహిస్తుంది. ఆ యొక్క ఏవైతే ఆయుర్వేద చెట్లు ఉన్నాయో కానివ్వండి, ఏమైనా కానివ్వండి, అక్కడి నుంచి ప్రవహిస్తూ ప్రవహిస్తూ కిందికి వస్తుంటాయి.
ఉదాహరణకు తీసుకుంటే మనకి ఇక్కడ హిమాలయ పర్వతాలు తీసుకోండి, లేదా అంటే మనకు గోదావరి నాసిక్ ప్రాంతం తీసుకోండి. అయితే నాసిక్ ప్రాంతం ఉందో అక్కడ గొప్ప గొప్ప పర్వతాలు ఉన్నాయి. ఆ పర్వతం నుంచే గోదావరి నది ప్రవహిస్తుంది. ఆ నదికి ఎంత ప్రవ పవిత్రమైనటువంటి ఆ నది ప్రవహిస్తుందంటే ఎన్ని వనమూలకులు ఉంటాయో దాంట్లో ఎంత పవిత్రమైనటువంటి నీరో, అది జలం కాదు, ఆయుర్వేదం జలం. అది ఆయుర్వేద చెట్లతో కలిసినటువంటి ఆ యొక్క జలం అనేకమైనటువంటి రోగాలకు నయమైపోతుంది. అందుకే బ్రహ్మ యొక్క వాహనం ఏదైతే ఉందో పర్వతం అంటారు. అందుకే బ్రహ్మ ఎక్కడ ఉంటారంటే పర్వతాలపైన. అయితే బ్రహ్మ యొక్క దేవాలయాలు లేదంటారు, కానీ బ్రహ్మ యొక్క దేవాలయాలు ఎక్కడైతే ఉన్నాయో మనకు అజ్మేర్లో కనిపిస్తుంది, మన దేశంలో వారికి పూజిస్తారు. అనగా చెప్పే రాజస్థాన్లో అనగా చెప్పే తాత్పర్యం ఏంటి అంటే ఎక్కడ అయితే బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయో, ఎక్కడైతే దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి ఉత్సవాలు జరుగుతుంటాయో అక్కడ స్వయంగా బ్రహ్మ వచ్చేసి అక్కడ నిలబడి ఆ యొక్క కార్యక్రమాలు నిర్వహించినటువంటి గొప్ప వారు. అందుకే ఇక్కడ ఏమంటున్నారే, సంరక్షం సా ఖలు భువి దైన్యం లిఖితవాన్. నా యొక్క తలరాతను, ఈ సృష్టి యొక్క తలరాతను రాచినటువంటి వారు ఆ యొక్క బ్రహ్మ. ఇన్ని చెప్పుకున్నాం కదా, అంటే పర్వతాల్లో ఉంటారు. మరి వారు ఉన్నటువంటి ఆసనం అయితే కమలం పుష్పం ఉంది. అలాగనే వేదాల్లో ఉన్నటువంటి ఏ అయితే సారం ఏవైతే ఉన్నాయో ఈ వేదాలు ఉన్నాయో అన్నటువంటి విషయాన్ని చెప్పుకున్నాం. అందుకే నేను విచారిస్తున్నాను, కోవా ఎలా మాం నాకు విశుద్ధ కృపయాపాతి శివపతే. ఆ బ్రహ్మ యొక్క కృపాకటాక్షాలు, ఆ దయ నాకు కల్పించు ఓ శివా, ఓ పరమేశ అన్నటువంటి విషయానికి చెప్తున్నారంటే ఎంతో గొప్పదైనటువంటి విషయాన్ని జగద్గురు వాళ్ళ జగద్గురువుల వారు చెప్తున్నారు. కృపా కటాక్ష వ్యాపార, కృపా కటాక్ష వ్యాపార అన్నటువంటి దానికి ఈ ప్రపంచం అన్నటువంటిది వ్యాపారపరంగా నడుస్తుంది. ఈ ప్రపంచం అన్నది వ్యాపారం. నిజానికి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ ప్రపంచమంతా కూడా ఒక వ్యాపారపరంగా నడుస్తుంది. ఎలా నడుస్తుంది చూసుకుందాం. అనగా సృష్టి అనావృష్టి అవుతుంది, అతివృష్టి అవుతుంది, వర్షాలు బాగా పడుతుంటాయి, వర్షాలు లేకుండా పోతుంటుంది, ఎక్కడో ఏమో అవుతుంది, ఎక్కడో చనిపోతారు. ఇది అంతే కూడా వ్యాపారం. అనగా తన యొక్క చేతిలో, శివయ్య చేతిలో ఉంది మొత్తం. ఎలా నడిపించాలో ఈ నాటకాన్ని అతను నడిపించడానికి సిద్ధంగా ఉంటాడు. ఇది శివ యొక్క ఆ యొక్క పరమాత్ముని యొక్క కృపాకటాక్షం. అనగా ఎంత ఈ ప్రపంచాన్ని నడిపినటువంటి వ్యాపారవేత్త, ప్రథ ప్రథమ వ్యాపారవేత్త, సృష్టి మూలం ఆ బ్రహ్మ. మరి ఆ బ్రహ్మం నడిపించేవాడు నా శివయ్య.
అందుకే ఓ శివయ్య అన్నటువంటి విషయానికి చెప్పినటువంటి గొప్పదైనటువంటి విషయం. వ్యాపారం చేస్తున్నారు. ఎలాంటి వ్యాపారం చేస్తున్నారంటే ఈ సృష్టిని ఎలా నడిపించాలి వారికి తెలుసు. అనేకమైనటువంటి వర్షాలు వస్తుంటాయి. ఆ వర్షాలు వచ్చిన తర్వాత కొన్ని కొట్టుకొని వెళ్ళిపోతుంది అన్నమాట. ఈనాడు చూడండి, వర్షం ద్వారా ఎంత ఇదవుతుందో, భయంకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అనేకమైనటువంటి పశువులు వెళ్ళిపోతారు, అనేకమైనటువంటి అనారోగ్యాలతో పాడైపోతారు, అనేకమైనటువంటి బాధలతో ఉంటారు. దీనికి కారణం ఏంటిది అనగా శివయ్యను మనం మర్చిపోతున్నాం. ఆ శివయ్యను మనం మర్చిపోతున్నాం. ఆ జగద్గురుల వారిని మనం మర్చిపోతున్నాం. కాబట్టి ఈ వ్యాపారం తగ్గిపోతుంది. ఎందుకు తగ్గిపోతుందంటే, ఉదాహరణకు వ్యాపారం ఉంది, ఏదో ఒక కూరగాయలు అమ్మే అమ్మ ఉంది. ఆ కూరగాయలు అమ్మే అమ్మే అమ్మ దగ్గర ఉదయం పూట అతని దగ్గర ఆమె దగ్గర వెళ్ళి ఏదో కూరగాయలు తీసుకొని వస్తున్నాం. సమయానికి మనకు దొరకలేదనుకోండి, లేదంటే ఆ అమ్మాయి మంచిగా ఇస్తుంది అన్నటువంటి విషయాన్ని మనం చెప్తూ ఉంటే, అరే ఆ ఫలానా అమ్మ బావుగా ఇస్తుంది అన్నటువంటి రెండు రోజులు కూడా మనం పోతాం. కాబట్టి ఆ అమ్మాయి ఏం ఆ అమ్మాయి ఏం చేస్తుందంటే ఏవైతే కూరగాయలు ఏవైతే ఉన్నాయో ఆ కూరగాయలను ఎక్కువ తీసుకొని వస్తుంది. అదే కూరగాయలు ఉదయాన్ని ఉదయానికి వచ్చేసాయి. ఆ కూరగాయలు ఉన్నాయనుకోండి, తక్కువ ధరకు నేను అడుగుతున్నాను, తీసుకునేటప్పుడే మాట్లాడుతున్నాను, మరి మాట్లాడతలేను అంటే ఎక్కడ తాత్పర్యం కాదు. ఒక వ్యాపారవేత్త మంచి బియ్యం బియ్యం అమ్మేటవాడు ఉన్నాడు. అతను ఏంటంటే మంచి మంచి రకమైనటువంటి బియ్యాలను అమ్ముతున్నాడు. ఆ వ్యాపారవేత్త మంచిగా రెండు రూపాయలు తక్కువ ఇచ్చిన తర్వాత నమ్మకంతో అతని దగ్గర వెళ్ళిన తర్వాత మంచి విషయాలు మంచి అంశాలు ఇచ్చారనుకోండి, మంచి వ్యాపారంతో కలిగినటువంటి ఇచ్చా ఇచ్చారనుకోండి, రెండోసారి కూడా వెళ్తాం. కానివ్వండి, ఆ సమయానికి నాకు ఇచ్చాడు కావున ఒకవేళ మర్చిపోతే కథం. ఒక వ్యాపారవేత్త దగ్గర వెళ్ళి, నా దగ్గర డబ్బులు లేవయ్యా, ఈ సమయానికి నేను డబ్బులు లేవు కాబట్టి పది రూపాయలు ఉన్నాయి తీసుకో, వంద రూపాయలు నాకు కావాల్సినటువంటి నా దగ్గర ఏవైతే బియ్యము సామాను ఏవైతే ఉన్నాయనుకోండి, ఆ వంద రూపాయలకు సరిపోయినటువంటి విషయాలు ఇచ్చేస్తారు. రెండో రోజు అతని దగ్గర వెళ్ళి ఆ డబ్బులు చెల్లించుస్తే మరి మూడో రోజు అతనికి నమ్మకం వస్తుంది. దీని యొక్క అర్థం ఏంటిది? సామాన్యమైనటువంటి మానవుని దగ్గరే ఇలాంటి వ్యాపారం జరుగుతుంటే అతని అతని దగ్గర వెళ్ళిన తర్వాత ఏవైతే డబ్బులు ఇవ్వకుండా మనం రెండో రోజు మనం పోతే అతడు ఇస్తాడా? ఒకటోసారి ఇస్తాడు, రెండోసారి ఇస్తాడు, ఇతడు పనికి రావడం లేడు, నేను ఇస్తూనే ఉన్నాను మరి అతను నాకు ఇవ్వడం లేదు, నేనేవైతే డబ్బులు పెట్టానో నేను కూడా డబ్బు డబ్బులు పెట్టి నేను తెచ్చాను కానివ్వండి అతడు ఇవ్వడం లేదు.
అది ఈ సామాన్యమైనటువంటి వ్యక్తి చేస్తున్నాడు, సామాన్యమైనటువంటి వ్యక్తురాలు కూరగాయలు అమ్మినటువంటి వారు చేస్తున్నారు. అదైతే పరమాత్ముడు సాక్షాత్తు శివయ్య, ఈ సృష్టిని లయం చేసినటువంటి వాడు, ఈ సృష్టిని కాపాడినటువంటి వాడు. ఆ శివయ్యకు మనం జ్ఞాపకం చేయకుంటే ఈ సృష్టి ఎలా సాగుతుంది, ఈ సృష్టి ఎలా బాగుంటుంది అన్నటువంటి విషయాన్ని జగద్గురు శంకరాచార్యులు తప్పకుండా చెప్పినటువంటి విషయం. చ అంటే మరీ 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 ఈ దీనావస్థలో ఉన్నటువంటి వాడిని, అంటే దీనాటి దీనమైనటువంటి వాడిని, ఇంతకుముందు కూడా ఈ పదాన్ని వాడారు. ఇక్కడ దీనమైనటువంటి హీనమైనటువంటి నేను బ్రతుకుతున్నాను ఓ శివయ్య, కావున నా యొక్క తలరాతను రాసినటువంటి ఆ యొక్క బ్రహ్మ యొక్క నాలుగు శిరస్సులు ఏవైతే ఉన్నాయో దానికి కాపాడు, వారికి రక్షించండి, వారి ద్వారా నేను కాపాడబడతాను. ఈ బ్రహ్మ అలాగనే ఒక విషయం చూసుకోండి, ఎలా ఒక ఎమ్మెల్యే లేకుంటే ఎంపీ దగ్గర వెళ్ళాలి మనం. ఫస్ట్ మనం ఏం చేస్తాము, ఒక పిఏ దగ్గర వెళ్తాం. పిఏ దగ్గర వెళ్ళిన తర్వాత అతడు తన యొక్క మంత్రి కానివ్వండి లేదా మినిస్టర్ కానివ్వండి అపాయింట్మెంట్ ఇస్తాడు. అతడే లేకుంటే కాదు. అనగా చెప్పే తాత్పర్యం ఏంటి అంటే అనేకమైనటువంటి విషయాలను తెలుసుకోవడానికి కేవలం మాత్రమే ఆ శివయ్య, ఆ శివుడు, అనగా పర్వతాలపైనటువంటి ఉన్న ఆ బ్రహ్మ, మరి ఆ ఆ పర్వతాలపైనటువంటి ఆ బ్రహ్మ, మరి తామర పుష్పం పైనటువంటి కూర్చున్నటువంటి ఆ బ్రహ్మ, ఆ వారి యొక్క అమ్మ, వారి యొక్క సతీమణి అన్నటువంటి ఏది ఏంటంతో మనకు సరస్వతీ దేవి అన్నటువంటి విషయాన్ని మనం తెలుసుకుంటాం. సరస్వతి అన్నటువంటి దానికి చూడండి, సరసయతి సరస్వతి అంటగా ఎప్పుడు కూడా పారుతూ ఉంటుంది, ఎప్పుడు కూడా వ్యవహారం చేస్తూనే ఉంటుంది. జ్ఞానానికి దేవత ఎవరైతే ఉన్నారో, ఆ విద్యలకు దేవత ఏదైతే ఉన్నారో ఆమెనే అమ్మ. అందుకే ఇక్కడ బ్రహ్మ సరస్వతి అన్నాం. అందుకే ఇక్కడ మనకు వారి యొక్క కృప వలనే మనకు అన్ని విధాలు తెలుస్తాయి, వారి యొక్క దయ వలనే అన్నీ మనం సక్రమంగా చేయగలుగుతాం అన్నటువంటి విషయాన్ని తెలుసుకోవాల్సినటువంటి ఈ యొక్క ఎపిసోడ్లో చాలా గొప్పదైనటువంటి, అసలు మానవుడైనటువంటి వాడు దీనాతి దీనంగా జీవించాలి. జీవ దీనాతి అంటే పరమాత్ముడి వద్ద దీనాతి దీనుడే. మనం ఎంత కోటేశ్వర్లు ఉన్నా కానీ, ఎంత సంపాదన ఉన్నా కానివ్వండి, ఈ దీనాతి పరమైనటువంటి దీనాతి దీనుడైనటువంటి భక్తుడు కేవలం నీకోసమే ప్రతి ప్రతి క్షణం ప్రతి నిత్యం కూడా నీకోసమే నిరీక్షిస్తూ ఉన్నాడు. ఓ శివ, ఓ పరమాత్మ, నన్ను కాపాడవలసినటువంటి నీవే అంటూ అనేకమైనటువంటి సార్లు జగద్గురు శంకరాచార్యులు వారు చెప్పినటువంటిది. అనగా ఈ సృష్టి యొక్క రచన చేసినటువంటి వాళ్ళు బ్రహ్మ. ఆ బ్రహ్మను యొక్క శిరస్సులు ఏవైతే ఉన్నాయో దాన్ని కాపాడవలసింది కేవలం మాత్రమే మీరు మాత్రమే. అనగా ఈ సృష్టిని రచన చేసినటువంటి వాడంటే మానవుని యొక్క జీవితాన్ని రచన చేసినటువంటి వాడు ఆ బ్రహ్మ. అనగా సుఖంతో ఉన్నటువంటి వాడికి పూర్వజక పూర్వ పర అంటే పూర్వ జన్మలో చేసినటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో ఈ జన్మలో ఎలా చేయవలసింది ఉందో అలాంటిది రచించినటువంటి వాడు, ఆ ప్రతి వ్యక్తి కూడా రచించినటువంటి వాడు ఆ బ్రహ్మ. ఆ బ్రహ్మను కాపాడినటువంటి వాడు కేవలం మీరు మాత్రమే ఉన్నారు. ఓ శివయ్యా, మరి ఇతరులు ఎవరున్నారయ్యా అన్నటువంటి విషయాన్ని జగద్గురు శంకరాచార్యులు వారు చెప్తున్నారు. ఈ బ్రహ్మ ఈ సృష్టిని రచిస్తున్నాడు అంటే మానవ కళ్యాణం కోసం, మానవుల జీవితం కోసం ఏదైతే ఉన్నారో తన యొక్క జీవితాన్ని అంతే కూడా ధారపోస్తున్నాడు. అలాంటి బ్రహ్మ గురించి ప్రార్థన చేసినటువంటి వాళ్ళు వారే అదే విధంగా నన్ను కూడా మీరు రక్షించినటువంటి బాధ్యత మీదే అన్నటువంటి చెప్పినటువంటి వారు జగద్గురు శంకరాచార్యులు. ఎంత ఉదారమైనటువంటి వారు చెప్పినటువంటి విషయాన్ని మనం ఒక్కసారి ఆలోచన చేయవలసింది. బ్రహ్మ యొక్క వాహనం తెలుసుకున్నాము, బ్రహ్మ యొక్క ఏ సింహ ఏ దానిపైన కూర్చుంటున్నారు అన్నటువంటి విషయాన్ని తెలుసుకున్నాం. బ్రహ్మ ఎక్కడ నుంచి? విష్ణు యొక్క నాభిపై నుంచి వచ్చినటువంటి వారు. నాభి మన శరీరానికి అంతే కూడా కేంద్రస్థానం. ఆ నాభి నుంచి వచ్చినటువంటి వారు ఆ బ్రహ్మ. ఆ అక్కడ తామర పుష్పం పైన ఆ విష్ణు యొక్క ఏదైతే నాభి దగ్గర నుంచి వచ్చినటువంటి వారు ఆ బ్రహ్మ. మరి ఈ బ్రహ్మకు మూలమైనటువంటి వారు ఆదిదేవుడు ఆ శివుడే. శివుడు ఆదిదేవుడు. కావున ఆదిదేవుని తర్వాత వచ్చినటువంటి రూపం ఏదైతే ఉందో విష్ణు యొక్క రూపం. ఆ విష్ణు యొక్క రూపము నుంచి మధ్యలో అంటే నాభి కమలము నుంచి వచ్చినటువంటి ఆ యొక్క కమల పుష్పం పైన కూర్చున్నటువంటి వారు ఆ బ్రహ్మ. ఆ బ్రహ్మను కాపాడి మమ్ములను కాపాడినటువంటి నాథుడవు నీవే. కేవలం మీరు మమ్ములను ఈ యొక్క సృష్టిని కాపాడినటువంటి వాళ్ళు మీరే అంటూ ఆ బ్రహ్మను ప్రార్థించినటువంటి మన జగద్గురు శంకరాచార్యులను అంటూ స్వస్తి.